లక్ష్మీ వంటలకు స్వాగతం. ఇప్పుడు గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. పొటాటో ఫ్రై చేస్తున్నాను. 3 బంగాళదుంపలు చిన్నవి. ఈ ఫ్రై సాంబార్లోకి, పప్పులుసులోకి అన్నట్లోకి బాగుంటుందండి. ఆయిల్ పోస్తున్నాను. ఈ ఫ్రై చేసి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కారం, సాల్టు, పసుపు వేస్తానండి. చాలా సింపుల్. ఆయిల్ వేడెక్కిపోయింది, పొటాటో వేస్తున్నాను. బాగా బ్రౌన్ కలర్ రావాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పొటాటో ఫ్రై సాంబార్లోకి, పప్పులుసులోకి, రసంలోకి చాలా బాగుంటుంది. ఇలా వేయించుకుని కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేస్తే చాలా బాగుంటుంది. ఇలా వేగుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఆయిల్ తీసేసుకుందాము.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కారం, సాల్ట్, పసుపు వేసాను. 2 పచ్చిమిర్చి వేసాను. ఆ ముక్కలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. వెంటనే అయిపోతుంది. ఫ్రై అవుతుంది కదా, అయిపోయింది. నేను వేసిన అన్నీ సరిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో. Potato fry ready. Gas off చేద్దాము.